యాషువ మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ తండ్రికి మహిమ. ఒక పాట విందాము. యావే సమయమందు చక్కటి పాట విందాం. తండ్రికి మహిమ కలుగును. హల్లెలూయా. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. అందరూ ఒక పాట పాడుతుండగా అందరూ తండ్రిని కనపరుద్దాం. హల్లెలూయా. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలలో కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. నేనున్న స్థితిలోనే.
లోకములో నీ కొరకు జ్యోతిగా నన్ను ఎలుగించు. లోకములో నీ కొరకు జ్యోతిగా నన్ను ఎలుగించు. రెండో రాకడ వరకు విడువక నన్ను నడిపించు. రెండో రాకడ వరకు విడువక నన్ను నడిపించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు. నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు. నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు. ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు. ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. నేనున్న స్థితిలోనే. నా దినముల పరిమాణం లెక్కించుట నేర్పించు. నా దినముల పరిమాణం లెక్కించుట నేర్పించు. నా లోపల స్థిర హృదయం నూతనముగ పుట్టించు. నా లోపల స్థిర హృదయం నూతనముగ పుట్టించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలలోనైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. నేనున్న స్థితిలోనే నీ కొరకే బ్రతికించు, ఏమున్న లేకున్నా సంతృప్తిని కలిగించు.
యాషువా మెస్సీయ నామంలో మీ అందరికీ షలోం. పదవ రాత్రి పదకొండు.
నేనున్న స్థితిలో ఏ సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. హెబ్రీ పదకొండు ఆరు.
తండ్రికి మహిమ కలుగును గాక. ప్రియులారా, శ్రేష్టమైన వాగ్దానాలను మనం నేర్చుకుందాం. పరిశుద్ధ లేఖనాలలో నుండి కొన్ని వాగ్దానాలను మనము శ్రేష్టమైన గ్రంథములో నుండి కొన్ని నేర్చుకుందాం. ప్రియులారా, ఈరోజు వాక్య అంశంలో నుండి కనిపెట్టుకునుచున్న వారందరూ ధన్యులు అని రాయబడింది. ఎవరు కనిపెడతారు, ఎందరు కనిపెడతారు, ఎక్కడ కనిపెడతారు చూస్తే పరిశుద్ధ లేఖనాలలో కొన్ని మాటలు మనం నేర్చుకుందాము. ముప్పై ఏడవ కీర్తన గ్రంథంలో తొమ్మిదవ వచనంలో యావే కొరకు కనిపెట్టుకున్న వారు దేశమును స్వతంత్రించుకుందురు అని ఈ శ్రేష్టమైన గ్రంథంలో రాయబడింది. ఏంటి ఈ మాట తెలియపరుస్తుందంటే, యావే కొరకు కనిపెట్టుకున్న వారు దేశాన్నే స్వతంత్రించుకుంటారట. ఎవరి కొరకు? సర్వోన్నత సృష్టికర్త కొరకు, మన రక్షకుడు కొరకు. ఎవరు ఎందరో కనిపెట్టుకుంటారో వారందరూ కూడా వారు దేశమును స్వతంత్రించుకుంటారని మొదటి మాట ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. రెండో మాట యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిది వచనంలో యావే న్యాయము తీర్చే తండ్రి, ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారు ధన్యులు. న్యాయాన్ని తీర్చే తండ్రి నాకున్నాడని ఎందరైతే కనిపెట్టుకుంటారో వారు బహుధన్యులని రాయబడింది. దేవుని కొరకు కనిపెట్టుకున్న దేశాన్ని స్వతంత్రించుకుంటారు. న్యాయముగా మరి తండ్రి కొరకు కనిపెట్టుకున్న, సృష్టికర్త కొరకు కనిపెట్టుకున్న వారు ధన్యులను ఉంది. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ముప్పై రెండు వచనంలో యావే కొరకు కనిపెట్టుకున్నాము, ఆయన నిన్ను రక్షించును అని రాయబడింది. తండ్రి కొరకు, యాశ్వమెస్సే వారి కొరకు, తండ్రి కొరకు ఎందరైతే కనిపెట్టుకుని ఎదురు చూస్తున్నారు వారు ఏదో ఒక రోజున రక్షించబడతారు అని రాయబడింది. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మేము నీ కొరకు కనిపెట్టుకుని కనిపెట్టుకునుచున్నాము, మా ప్రాణము నీ నామమును స్మరణ స్మరణించుచున్నదని దావీదు అంటాడు. పిల్లరా, మనము సృష్టికర్త కొరకు మన ప్రాణాన్ని యావే కొరకు కనిపెట్టుకునేవారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ముప్పై మూడవ కీర్తన గ్రంథము ఇరవై ఒకటో వచనంలో మనం మన ప్రాణము యావే కొరకు కనిపెట్టుకునుచున్నది, ఆయన మన కొరకు సహాయమును సహాయమును మనకు ఆ కీడమునై ఉన్నాడని రాయబడింది. దేవుని కొరకు, సృష్టికర్త కొరకు ఎందరైతే కనిపెట్టుకొని ఉంటారో ఈ దినాన అయా నాకు సహాయం చేయండి అయ్యా, నువ్వున్నావు, నిన్నే నేను పూజిస్తున్నాను, నిన్నే నేను మొక్కుతున్నాను, నిన్నే నేను ఆరాధిస్తున్నాను ఎందరైతే కనిపెట్టుకొని ఉంటారో వారు నిజంగా ధన్యులు, వారు ఆ మేలు పొందుతారని రాయబడింది. యాషువ మెస్సీయ వారు ఒక రోజున సైన్యముతో అలా ప్రయాణం ప్రయాణం చేస్తూ ఉంటే ఒక గుడ్డి భిక్షకుడు భిక్షాంది అని అడుక్కుంటున్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ యోహాను సువార్తలో తొమ్మిదో అధ్యాయంలో అయా భిక్షాంది భిక్షాంది అని అడుగుతున్నప్పుడు ఆ మధ్య మార్గంలో సౌండ్ ఎక్కువగా వినపడుతుంది. కళ్ళు లేని వారికి శబ్దాలు ఎక్కువగా వింటారు పిల్లరా. ఆ శబ్దాలు వింటున్నప్పుడు ఎక్కువ శబ్దాలు వస్తున్నాయి రోజు కంటే. అప్పుడు అన్నాడు, అయ్యా ఈ మార్గాన్ని ఎవరు వెళ్తున్నారు చెప్పమనంటే, అరే గుడ్డోడా నీకెందుకురా, నీ కళ్ళు లేవు కదా, నువ్వు ఒకవేళ జనాలు వస్తున్నారని తెలుసు, పలానా ఆయన వస్తున్నాడు, నువ్వు ఎలా చూడగలుగుతావు అని వారు ఆపుతూ ఉంటే అతను కేకలు పెట్టాడయ్యట, ఇన్ని రోజుల నుంచి నేను కనిపెడుతున్నానయ్యా, దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలు వేసినని రాయబడింది. ఎన్నో సంవత్సరాల నుంచి యాషువ మెస్సీయ గురించి విన్నాడు. ప్రభు ఈ మార్గాన్ని వస్తాడని కనిపెట్టుకుని ఉన్నాడు. ఆ రోజున యాషువ మెస్సీయని దావీదు కుమారుడని ఎప్పుడైతే పిలిచాడో అతను ఆగి చూసి ఎవరన్నా పిలుస్తున్నారని చెప్పేసి, అయ్యా నీకు ఏం కావాలని అడిగినప్పుడు నాకు దృష్టి ప్రసాదింపచేయమని అడిగాడు పిల్లరా. ఎప్పుడైతే దృష్టి ప్రసాదింపచేయమని అడిగాడో వాని కనులు ముట్టుకొని స్వస్థ కలిగించాడు. హల్లెలూయా. ఆయన మాట సెలవీయంలోనే వస్త్రాన్ని ముట్టిన వారు ఆయన వాక్కు బయలుదేరితే స్వస్థ కలిగినట్టు వారు కోకొల్లలుగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎందరైతే యాషువ కొరకు, ప్రభువు కొరకు కనిపెట్టుకొని చూస్తున్నారో ఆయన ఖచ్చితంగా మీ కోరికలో, మీ యొక్క ఏని కొరకు, గృహమా, అది వివాహమా, అది ఉద్యోగమా, అప్పుల్లో కొట్టుకొని ఉన్నామా, ఈరోజు నీ అప్పులు తీర్పోవటానికి ఈ దినం నువ్వు ఆయన కొరకు కనిపెట్టుకున్నావు కాబట్టి ఆయన మనల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. దావీదు అది అంటున్నాడు కాబట్టి నేను సర్వోన్నతుడి కొరకు కనిపెట్టుకున్నాను కాబట్టి నా కోరికలు ఆయన తీర్చును అని ఈ శ్రేష్టమైన వాక్య భాగంలో నా ప్రాణము యావే కొరకు కనిపెట్టుకున్నాను అన్నాడు. నీ నామాన్ని స్మరిస్తున్నాను స్మరిస్తున్నానని దావీదు చెప్పినట్లు మనం కూడా ప్రతి దినము ప్రతి అవసరం కొరకు మనుషుల దగ్గరికి వెళ్ళి కనిపెట్టుకొని అక్కడక్కడ నుంచొని మనుషులు వాళ్ళ దగ్గర ఏళ్ళ ఏళ్ళ దగ్గర కనిపెట్టుకొని ఉండకుండా ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉంటే సేవకులైన విశ్వాసులైన అందరూ కూడా ఆయన దగ్గర కనిపెడితే ఆయన నీ ప్రాణమును సేద తీర్చడమే కాకుండా నీకున్న అవసరాలను తీర్చి ఆ గుడ్డివాడు కళ్ళు ముట్టి బాగు చేసినట్లుగా ఈరోజు నిన్ను నన్ను కను నిన్ను నన్ను బాగు చేసి ప్రతి సమస్య నుండి అయినా మనం నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృపా ధన్యత వారి కుటుంబాల్లో తండ్రి దయ చూపించును గాక. ఈ దిన ఈ దిన ఈ దినము కొరకు ఎందరైతే కనిపెట్టుకొని వాక్యాన్ని వింటున్నారో మీకు అనేక కార్యాలు జరుగునట్లుగా తండ్రి మనకి మనం నడిపించునుగాక. మీ అందరి కొరకు ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి పరిశుద్ధుడా, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించారు కనిపెట్టుకుని ఉన్నారు వారిని మీరు బాగు చేసి నడిపించి కృపలో నింపి సహాయించమని, వారి అవసరాల అక్కర్లు తీర్చి వారి ప్రాణాలను ఆయన సొమ్మసిల్లి అలసట పొంది భయంకరమైన ప్రాణ హానిలో ఉన్నారు కానీ వారిని స్వస్థ కలిగించి ఆశీర్వదించమని ఈ దిన తండ్రి దీవెనతో ఆయన పుట్టినరోజు వివాహ వేడుకలు సభలు తండ్రి ఎందరైతే దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చి నడిపించి కనిపెడుతూ ఉన్నారు వారిని ఆశీర్వదించమని యెషువా మెస్సీగా నామందు అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ష నా హృదయపూర్వకమైన షలోం అండి. నా షలోం తెలియపరుస్తున్నాను. తండ్రి వారందరినీ దీవించును గాక. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ గురించి తెలియపరచండి. యావే మనందరినీ దిన దీవెనలతో నింపును గాక. షలోం.